హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం బెంజ్ CLA 200D అయితే తీసుకురావడం జరిగిందండి. స్పోర్ట్స్, అర్బన్ స్పోర్ట్స్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్షియల్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కార్ బజార్ అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు బెంజ్ CLA 200D అయితే తీసుకురావడం జరిగిందండి. అర్బన్ స్పోర్ట్స్ అండి. మోడల్ 2019 మోడల్ అండి. 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 89,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. డీజిల్ కారు, ఆటోమేటిక్ కారు. ఈ కారుకి ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. కారు ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ కూడా నెంబర్ 1గా అయితే ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా దాదాపుగా 90 నుంచి 100%, 90 to 100% tyres అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 90% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఒక 16 నుంచి 18 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే కీసు సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కారు సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ఏబిఎస్ ఉంది, అలాగే reverse camera, reverse parking sensors, front parking sensors అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ చూసుకున్నట్లయితే బిగ్ సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ చూసుకున్నట్లయితే బిగ్ సన్ రూఫ్ అయితే ఉంది. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒక రెండు మూడు చోట్ల గీతలు పడితే ఒక రెండు మూడు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక సెకండ్ హ్యాండ్ కారే, టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఇక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 15,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 15,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Benz CLA 200 urban sports అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. నేను కారు పంపించేటప్పుడు కూడా రబ్బింగ్ పాలిష్ చేసి పంపుతాను. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎల్ఈడి డిఆర్ఎల్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇవి కామన్, ఇవి కూడా రిమూవ్ చేసి పంపించే మార్గం అయితే చేస్తాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు, మైనర్గా ఒకటి రెండు అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90-100% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి, స్మూత్గా అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, 90% టైర్స్ ఉన్నాయి, ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది మీకు కీలోనే అయితే ఉంటుందండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. స్టెప్ని ఒక 90% అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో మైనర్గా ఒక 4-5 చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి కూడా రిమూవ్ చేసే ఆ ప్రయత్నం అయితే చేస్తానండి. అంటే ఒకటి రెండు టచ్అప్లు అనేది పడతాయి. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి ఈ కార్ అయితే తీసుకొచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుంది. అలాగే టైర్స్ చూడొచ్చు, 90% అయితే ఉన్నాయి. అలాగే ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం కూడా చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్, భయ్యా బానెట్ కోలు. అలాగే 90% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలైవిల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 90-100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 90 to 100% seat covers అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, రియర్ ఏసీ వెంట్స్ కూడా చాలా చిల్ ఏసీగా అయితే వస్తుంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ చూడొచ్చు, మంచి వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మెమరబుల్ సీట్స్ కూడా అవి కూడా బటన్స్ అనేది మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. కీ సింగిల్ కీ అయితే ఉంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 89,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, 89,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse parking sensors ఉన్నాయి. AC, chill AC, music system working, automatic car అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. అలాగే ఇందులో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే వస్తాయి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, క్లోజింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీకులు కూడా అయితే ఏం లేవండి. బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదు. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2019 కార్ అండి, బెంజు CLA 200D అండి. స్పోర్ట్స్ అండి. చూసుకున్నట్లయితే ఈ కారు వేరియంట్ స్పోర్ట్స్ వేరియంట్. అలాగే రీడింగ్ 89,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ 15,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.